నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్రంలో పదమూడు వేల మందికి పైగా ఆదర్శ రైతులు నియమించాలని ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శ రైతుల వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించాలని భావిస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఈ వ్యవస్థను తీసుకొచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిలో పదిహేడులో ఈ ఆదర్శ రైతుల వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఆ వ్యవస్థను తీసుకురావాలని రైతు కమిషన్ సభ్యులంతా పలుమార్లు వ్యవసాయ శాఖ మంత్రిని కోరారు. దీంతో వారు సాధ్యాసాధ్యాలపై పరిశీలన చేయాలని ఉన్నతాధికారులకు సూచనలు చేశారు. ఈ ఆదర్శ రైతుల వల్ల రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఖచ్చితంగా వీరిని మరి నియమించాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం భావిస్తూ ఉంది. గతంలో వీరికి వెయ్యి రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇచ్చారు. మరి ప్రస్తుతం వీరికి మూడు వేల రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రతి ఐదు వేల ప్రతి వెయ్యి ఎకరాలకు ఒక ఆదర్శ రైతు నియమించాలని భావిస్తుంది. ఐదు వేల ఎకరాలకు ఒక వ్యవసాయ క్లస్టర్ అనేది ఉంది. రైతు వేదికను ఏర్పాటు చేసి ఏఈఓలను అక్కడ నియమించారు. క్లస్టర్కి ఐదుగురు ఆదర్శ రైతులు నియమితులయ్యే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల నాలుగు క్లస్టర్లు ఉండగా పదమూడు వేల మంది ఆదర్శ రైతులను నియమించి వారికి నెలకు మూడు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇవ్వనున్నట్లు సమాచారం. అన్నదాతల అభివృద్ధి కోసం రైతు కమిషన్ కృషి. రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి రైతును రాజుగా చేయాలనే లక్ష్యంతో వ్యవసాయ రైతు కమిషన్ తీవ్రంగా కృషి చేస్తుంది. ప్రస్తుతం రైతులకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో గుర్తించి ఎప్పటికప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మలకు వివరిస్తు వివరిస్తున్నారు. చైర్మన్ కోదండరెడ్డి స్వతహాగా రైతు కావడంతో పాటు కాంగ్రెస్ కిసాన్ సెల్ చైర్పర్సన్గా చేసిన అనుభవం ఉండడంతో రైతులకు వచ్చే సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఆదర్శ రైతు వ్యవస్థను పునరుద్ధరించాలని పలుమార్లు విన్నవించారు. ఆయన సూచనలను వ్యవసాయ శాఖ పరిగణలో తీసుకుని ఆదర్శ రైతుల నియామకంపై కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల యాభై ఎకరాలకు ఒక ఆదర్శ రైతు. రెండు వేల ఏడులో పదవ తరగతి ఉత్తీర్ణులై వ్యవసాయంపై అనుభవం ఉన్న యువకులను గుర్తించి రెండు వేల రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలకు ఒక ఆదర్శ రైతు నియమించారు. వీరికి ఇరవై రకాల బాధ్యతలను అప్పగించి నెలకు వెయ్యి రూపాయల గౌరవ వేతనం అందజేశారు. మరి ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో వీరిని భాగస్వామ్యం చేసేవారు. అప్పట్లో మండలాల్లో వ్యవసాయ శాఖ విస్తరణ అధికారుల కొరత ఉండడంతో రైతులకు వీరి సేవలు బాగా ఉపయోగపడ్డాయి. వివిధ కారణాలతో ఆదర్శ రైతులను మరి అప్పుడు రెండు వేల ఏడులో ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ప్రభుత్వం తొలగించింది. తాజాగా రేవంత్ సర్కార్ ఆ వ్యవస్థను పునరుద్ధరించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా ఆదర్శ రైతులను పదమూడు వేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా నియమించి వాళ్ళకి మూడు వేల రూపాయల గౌరవ వేతనం అయితే అందించనున్నారు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.